శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువును స్తుతి చేస్తాడు. దానికి ప్రసన్నుడైనటువంటి శ్రీ మహావిష్ణువు బ్రహ్మగారితో చెబుతూ ఉన్నాడు. వనములు నాటించినను, చెరువులు త్రవ్వించినను, వివాహములు ఉపనయనములను చేయించినను, దేవాలయ నిర్మాణములు చేసినను, భూమి మొదలగు వివిధ దానములు చేసినను, జపములు తపములు వ్రతములు ఆచరించినను, యోగాభ్యాసము చేసినను, యజ్ఞములు ఆచరించినను ఈ స్తోత్రముతో సమానమైన ఫలితమును వసగజాలవు. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ఎన్ని సత్కర్మలు చేసినను ఎదుటివారిలో దేవుణ్ణి చూడనిచో వానికి సమర్పణముగా సత్కర్మను ఆచరించిన ఫలితము రాదని భావము. ఎన్ని సత్కర్మలు చేస్తున్నప్పటికీ కూడా ఎదుటివాళ్ళలో భగవంతుణ్ణి చూడాలండి. అది లేకపోతే ఆ సత్కర్మను ఆచరించిన ఫలితం రాదు. అదండి ఇక్కడ అర్థము. నేను జీవులను కల్పించుచుందును, వారికి ప్రియమైన వస్తువులను కల్పించుచుందును. వారి రూపమునను వారికి ప్రియమైన వస్తువుల రూపమునను నేనే వసించి ఉందును. వాళ్ళ రూపంలో ఉండేవాడిని నేనే, ఆ ప్రియమైన వస్తువులు వాళ్ళకి కనిపి కల్పిస్తానని చెప్పా కదా, ఆ ప్రియమైన వస్తువుల రూపంలో ఉండేవాడిని నేనే. అయినను చెలింపను. నీవు లోకములకు సృష్టికర్త వగునట్లుగా నేను నిన్ను కల్పించి తిని. అట్లి కల్పించుట నా ప్రీతి కొరకే. నిన్ను కల్పించడం ఎవరి కోసము? నా ప్రీతి కొరకే. లోకములకు సృష్టికర్త వగునట్లుగా నేను నిన్ను కల్పించాను. ఇట్టి నీవు నీవు కల్పించు లోకములను నాలోనే వసించుచున్నవి కదా, వానిని ధ్యానింపుము. అయ్యా, నువ్వున్నది, నువ్వు కల్పించు లోకాలున్నది నాలోనే, నువ్వున్నది నాలోనే, నువ్వు కల్పించేటువంటి లోకాలు అంతా నాలోనే, కనుక వాటిని ధ్యానింపుము. ఇది అహంకారము యొక్క మూలతత్వము. మాస్టర్ అంటున్నారు ఇక్కడ, నేను చేయుచున్నాను అనుభావము ఎచటు నుండి పుట్టుచున్నదో ఆ తత్వము అంటున్నారు. నేను చేయుచున్నాను అనుభావము ఎక్కడి నుంచి పుడుతోందో ఆ తత్వము, దీన్ని అహంకారం యొక్క మూలతత్వం అంటారు. నీవు వాని యందుండి సృష్టి చేయుచుండుము అని ఆనతిచ్చి విష్ణువు మాయమయ్యను. కనుక దాని యందుండి నువ్వు సృష్టి చేయుచుండుము అని ఆజ్ఞ ఇచ్చి విష్ణువు మాయమైపోయాడు.
ఏ పని చేయుచున్నను నేను చేయుచుంటుని అనుభావమే అహంకారము. ఇదిగో ఈ పని నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను అనే భావం ఏదైతే ఉందో అది అహంకారం అంటండి. అది లేనిది చేయుటకు సాధ్యము కాదు. మరి అది లేకపోతే ఏమండి, అది లేకపోతే కుదురుతుందా అంటే కుదరదు అంటున్నారు. అది ఉన్నచో జీవుడు దానిలో చిక్కుకొనును. లేకపోతే ఏమో సాధ్యం కాదు అహంకారం అనేది. ఉంటేనేమో జీవుడు అందులో చిక్కుకొంటాడు. కానీ ఈ అహంకారము ఎవ్వని యందు పుట్టుచున్నదో జ్ఞప్తియుంచుకొనుటయే ఇచట నారాయణుడు ఉపదేశించిన భక్తి మార్గము. ఇది ఏ గాయత్రీ మంత్ర రహస్యము. కనుక ఈ అహంకారము ఎవ్వని యందు పుట్టుచున్నదో జ్ఞప్తి యందు ఉంచుకొనుట. ఎవని యందు పుడుతున్నది? ఇచట నారాయణుడు ఉపదేశించిన భక్తి మార్గము. జ్ఞప్తి ఎందుంచుకోవటమే నారాయణుడు ఉపదేశించిన భక్తి మార్గం అండి. ఎవని యందు పుడుతున్నది? ఆయన యందే, భగవంతుడి యందే. కనుక ఇది జ్ఞప్తికి ఉంచుకోవాలి. ఇది ఏ గాయత్రీ మంత్ర రహస్యము అంటున్నారండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈ వృత్తాంతము చెప్పిన మైత్రేయునకు నమస్కరించి విదురుడు ఇట్లనెను. ఈ వృత్తాంతం మొత్తము అంటే బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువుని స్తుతి చేయుట, శ్రీ మహావిష్ణువు బ్రహ్మగారికి ఉపదేశం చేయటం, ఇదంతా ఈ వృత్తాంతం అంతా మైత్రేయ మహర్షి విదురునకు చెబుతూ ఉన్నాడు. అది విని విదురుడు ఇట్లనియే. ఏమంటున్నాడు విదురుడు? విష్ణువు మాయమైన వెనుక Brahma ఎట్లు ప్రవర్తించెను. విష్ణువు మాయమయ్యాడని అంటున్నారు కదయ్యా, ఆ తర్వాత బ్రహ్మగారు ఎట్లా ప్రవర్తించారు? దేహ సంబంధమును మానవ సంబంధమును అంగీకరించి చతుర్ముఖ Brahma సృష్టిని ఎట్లు పుట్టించెను, దయతో నాకు ఎరిగింపుము అని విదురుడు మైత్రేయ మహర్షిని అడుగుతున్నాడు. అప్పుడు మైత్రేయ మహర్షి విదురునితో ఇట్లా అంటున్నాడండి. దీనికి మాస్టారు బ్రహ్మ సృష్టికై తపస్సు చేయుట అనేటువంటి హెడ్డింగ్ పెట్టారండి. కనుక ఆ అంశంలోకి మనం వెళ్తున్నాం. బ్రహ్మగారు సృష్టి కోసమై తపస్సు చేయుట. మైత్రేయుడు విదురునితో చెబుతూ ఉన్నాడు. నారాయణుడు వరమిచ్చిన ప్రభావముచే Brahma నూరు దివ్య సంవత్సరములు భగవంతుని గూర్చి తపస్సు చేసెను. అప్పుడు మహావాయువు పుట్టెను. ఆ గాలికి తన నివాసమైన పద్మము కంపించెను. దానిని చూచి Brahma తన తపస్సు వలన లభించిన బ్రహ్మ విద్యా బలమున వాయువును బంధించెను. బ్రహ్మగారు వాయువును బంధించాడండి. ఆ జలములన్నింటినీ ఒక్క మారుగా త్రాగెను. తన చుట్టూనున్న జలములను త్రాగగలిగెను. కానీ అటుపై ఆకాశము వంక చూడగా దాని నిండా జలముండెను.
ఆ జలములను చూచి అతడు అందు విహరించు ఆద్యంతములు లేని మూర్తిగా విష్ణువును స్మరించెను. ఆ జలాలను చూచటండి అతను బ్రహ్మగారు అందు విహరించేటువంటి ఆద్యంతములు లేని మూర్తిగా, ఫలానా చోట మొదలు ఫలానా చోట అంతమనేటువంటిది లేని మూర్తి, ఆ మూర్తిగా విష్ణువుని స్మరించట. అతనికి ఆకాశము మరియు ఆకాశమున మరి ఒక పద్మము కనిపించెను. ఆకాశంలో మరి ఒక పద్మం కనిపించిందండి. దాని ముడతలలో లోకములు అమర్చబడి ఉన్నవి. కనుక ఆ పద్మం ముడతల్లో లోకాలు అమర్చబడి ఉన్నాయి. ఆ కూర్పు చూచి అది నారాయణుని ఆజ్ఞగా గ్రహించెను. దానిలోనికి చొరబడి అందున్న మూడు లోకముల కూర్పును పరిశీలించి వెలుపలకు వచ్చి పదునాలుగు లోకములను సృష్టించెను. అదండి, అట్లా పద్నాలుగు లోకాలని సృష్టించట. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి ఎక్స్ప్లెనేషను, చక్కటి వివరణ చూద్దాం. ఎందుకు ఇక్కడ మనకి మనకి మామూలుగా చూస్తే ఇక్కడ ఏమనిపిస్తుందండి, నూరు దివ్య సంవత్సరాలు తపస్సు చేశాడు, మహావాయువు పుట్టింది, ఆ గాలికి పద్మం కంపించింది, ఆయన కూర్చున్నటువంటి పద్మం కంపించింది. Brahma తపస్సు వల్ల Brahma వాయువుని బంధించాడు Brahma, ఆ జలములన్నింటినీ ఒక్కసారి త్రాగాడు, తన చుట్టూ ఉన్న జలాలను తాగాడు. కానీ అటుపై ఆకాశం వంక చూడగా అక్కడ కూడా జలాలున్నాయి. ఆ జలాలను చూచి అందు అందు విహరించు ఆద్యంతములు లేని మూర్తిగా విష్ణువుని స్మరించాడు. అతనికి ఆకాశంలో మరొక పద్మం కనిపించింది. దాని ముడతలలో లోకములు అమర్చబడి ఉన్నవి. ఆ కూర్పు చూచి అది నారాయణుని ఆజ్ఞగా గ్రహించాడు. ఏమన్నా మనకు అర్థమవుతుందండి? ఏమండి ఇది ఆ జలాల్ని తాగటం ఏంటి, మళ్ళీ ఆయన అటువైపు ఆకాశం చూస్తే మరొక పద్మం కనిపించడం ఏంటి, ఆ ముడతల్లో లోకాలన్నీ అమర్చబడి ఉండటం ఏంటి? దీనికి మాస్టారు చెప్పిన వివరణ అది చెప్పుకోంది మనకు అర్థం కాదు. Brahma తన చుట్టూనున్న జలములను త్రావెననగా దేహరూపముల జలములను వేరుగా ధరించనని అర్థము. తన చుట్టూ ఉన్న జలాల్ని తాగాడంటే ఏమిటి అర్థం? దేహరూపమున జలములను వేరుగా ధరించెను అని అర్థంటండి. అవి కాక ఆకాశమున మహాజలములున్నట్లు చూచెననగా, ఇది కాక మళ్ళీ ఆకాశంలో ఇంకా జలాలను చూశాడని చెప్పుకున్నాం కదా, అంటే అర్థమేంటి? జలములలో జలపిండమై జలములలో జలపిండము వేరై తానుగా నిలబడినని అర్థము. భగ మనం కూడా పిండ రూపంలో జలముల్లోనే ఉంటాం కదండి, కనుక జలములలో జలపిండము వేరై తానుగా నిలబడినని అర్థము. తల్లి గర్భంలో జరిగేటువంటి విషయం అండి. ఆకాశమున మరి ఒక పద్మము చూచెననగా దేహమునకు ఆవల శాశ్వతముగా దేహ నిర్మాణ విద్య ఉన్నదని గ్రహించెను.
దేహమునకు అవతల శాశ్వతంగా దేహ నిర్మాణ విద్య ఒకటి ఉంది, అది గ్రహించాడు. కుమ్మరవాడు మట్టితో కుండ చేయునప్పుడు దానికన్నా ముందు వాని మనస్సున ఒక కుండ ఉండును. ఆయన మట్టితో కుండ చేయాలంటే మనస్సులో ముందు ఒక కుండ ఆయనకి ప్రింట్ అవ్వాలి కదా, అది ఏర్పాటు అవ్వాలి కదండి, భావన చేయాలిగా. ఆ భావన చేస్తేనే అప్పుడే ఆ భావన ప్రకారము అతను ప్రాక్టికాలిటీకి తీసుకొస్తాడు, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడు. ముందు అసలు మనసులో ఆయనకు కుండ ఒకటికి ఏర్పడాలి. కుమ్మరివాడు కుండ చేయనప్పుడు దానికన్నా ముందు వాని మనస్సున ఒక కుండ ఉండును కదా. అట్టిదే ఈ ఆకాశమందలి పద్మము. ఆకాశమందలి పద్మం కనిపి వేరొక పద్మం కనిపించిందంటే అర్థం అది. మట్టితో కుమ్మరి తయారు చేయు కుండ అతని సృష్టి, అతని మనస్సున నిలుచుకుండ భగవంతుని సృష్టి. మట్టితో ఇతను తయారు చేసేటువంటిదేమో అతని సృష్టిట, మరి మొట్టమొదట అతని మనసులో నిలిచేటువంటి కుండేమో భగవంతుడి సృష్టిట. అట్లే బ్రహ్మ సృష్టికి కూడా తాను కూర్చున్న పద్మమను దేహం ఒకటి, ఆకాశమందలి పద్మమను శాశ్వత లోక నిర్మాణం ఒకటి గోచరించెను. ఆయన కూర్చున్నటువంటి పద్మం ఒకటి, ఆకాశమందలి పద్మము శాశ్వత లోక నిర్మాణం ఒకటి గోచరించింది. అంటే మనస్సులో భగవంతుడు సృష్టించినటువంటి కుండొకటి, ఆ తర్వాత తాను చేసేటువంటి కుండ ఒకటి. జీవుడు తల్లి గర్భమున పడినప్పుడు కూడా జలమయు జలమయుడై అందలి ప్రజ్ఞగా ఉండును. అందు కొంత జలము వేరై దేహమునకు మూలమైన బుడగగా ఏర్పడును. తల్లి గర్భంలో పిల్లవాడు పడతాడు కదండి, అప్పుడు జలమయుడై అందలి ప్రజ్ఞగా ఉంటాడట. అందులోనే కొంత జలం వేరై దేహమునకు మూలమైన బుడగ్గా ఏర్పడుతుందట. అందు పెరుగునట్టి అవయవముల సముదాయముతో కూడిన దేహము అదృశ్యమైన ఒక దేహ నిర్మాణ ప్రణాళికను అనుసరించి నిర్మితమగును. కనుకనే ప్రతి జీవి దేహము సృష్టి మొత్తమునకు విత్తనముగా పనిచేయును. మానవుని దేహమున కూడా అన్ని విధములైన ప్రజ్ఞలుగా ఇమిడి ఉన్నవి. దానికి స్థానములు దేహమునందు ఏర్పడుచున్నవి. బ్రహ్మ ఆకాశమందలి పద్మమున దూరి మూడు లోకములు చూచెననియు దిగివచ్చి పదునాలుగు లోకములు నిర్మించెననియు చెప్పబడినది. మనం చెప్పుకున్నాం కదండి, ఆకాశంలో ఇంకో పద్మం కనిపించింది, అందులో మూడు లోకాలని చూచాడు, దిగివచ్చి పద్నాలుగు లోకాలని నిర్మించాడు చెప్పుకున్నాం కదా. అతడు చూచిన మూడు లోకములు భూలోకము, భువర్లోకము, స్వర్లోకము. అదబట్టండి, అతను చూచిన మూడు లోకాలేంటి? భూలోక, భువర్లోక, స్వర్లోకములు. అనగా ద్రవ్యమయమైన ఆధారము, శక్తిమయమైన ప్రాణస్పందన, ప్రజ్ఞామయమైన జ్ఞానబీజము. అతడు దిగివచ్చి ఆ మూడింటి కూర్పుచే సృష్టించిన పదునాలుగు లోకములలో ఊర్ధ్వలోకములు ఏడు, అధోలోకములు ఏడు. ఇవి తృతీయ స్కందమున వివరింపబడినవి. మన దేహమున అధోలోకములేడును సప్తధాతువులుగా ఉండును, ఊర్ధ్వలోకములేడును సప్త ప్రజ్ఞలుగా ఉండును. అధోలోకములేడు కూడా సప్తధాతువులుగా ఉంటాయి మన దేహంలో, ఊర్ధ్వలోకాలేడు కూడా సప్త ప్రజ్ఞలుగా ఉంటాయి. బ్రహ్మాండమును కూడా ఇట్లే ఉండును. మన దేహంలో ఎలా అయితే ఉంటాయో బ్రహ్మాండంలో కూడా అట్లానే ఉంటాయ్యా అని చెప్తూ ఉన్నారు. దేవతలు, జంతువులు, నరులు, స్థావరములు మొదలగు సృష్టిని Brahma నిర్మించెను. నిర్మించినప్పుడు కూడా నారాయణుని ఆజ్ఞగా ముచ్చటపడి నిర్మించనే కానీ దాని యందు ప్రయోజనము ఆశించి నిర్మించలేదు. మైత్రేయ మహర్షి విదురునకు చెప్తూ ఉన్నాడండి, ఏదో ఆశించి నిర్మించలేదుటండి, నారాయణుని ఆజ్ఞగా ముచ్చటపడి నిర్మించాడు. ఇట్లు Brahma సృష్టించిన విధమును తెలిపిన మైత్రేయునితో విదురుడు ఇట్లనెను: అంతుపట్టని విష్ణు మహిమ వలననే లోకములు సృష్టింపబడినవని తాత్పర్యము. అట్టి విష్ణువు యొక్క కాలస్వరూపము, దానిని లెక్కించు విధానము, దాని లక్షణములను నాకెరిగింపుము. విదురుడు మైత్రేయుడిని అడుగుతూ ఉన్నాడండి, అయ్యా అట్లాంటి విష్ణువు యొక్క కాలస్వరూపము, దాన్ని లెక్కించేటువంటి విధానము, దాని లక్షణములు నాకు ఎరిగింపుము అనగా మైత్రేయుడు మరలా ఇట్లనియే: మొదలు చివరా లేనిది, ఎల్లప్పుడూ ఉండునది, అయిపోవుటను ఎరుగనిది అయిన ఒక సత్యమే ఈ మొత్తము సృష్టికి ఆధారమగు కారణము. మొత్తము సృష్టికి ఆధారమైన కారణం ఏమిటి? సత్యము. ఏమిటా సత్యము? మొదలు చివరా లేనిది, ఎల్లప్పుడూ ఉండునది, అయిపోవుట అనేటువంటిది ఎరగనిది అయిన ఒకానొక సత్యము. అదే ఈ మొత్తము సృష్టికి ఆధారమగు కారణము. అది గుణములను కలిగించుకొని కాలమును పుట్టించి మహత్తును కూడా పుట్టించును. దాని నుండి పంచభూతములు పుట్టును. ఇన్నియు ఆ మొదటి ఆధారమును ఆశ్రయించి ఉండును. ఇన్నిటినీ కాలము ఆధారముగా ఈశ్వరుడే తన లీలకై సృష్టించెను.
తన్నే ఇన్ని విధములుగా సృష్టించుకొనియు తాను వానికి అతీతుడుగా నిలబడెను. ఇన్ని లోకములలో తానుండును. కారణమేమనగా తనలో ఇన్నియు ఉండును. ఇన్ని లోకములలో తానుండునంటే ఏంటి కారణం? అన్ని లోకల్లో ఆయన ఉండటం కాదు, ఆయనలో ఇవన్నీ ఉంటాయి. ఈ మొత్తమునకు కారణము తానే. కారణము వలన వెలువడిన కార్యము తానే. ఇట్టి మహాపురుషుని శరీరము నుండి ఈ విశ్వము వేరుగా ఉన్నట్లు వెలువడెను. కనుక ఆ మహాపురుషుని శరీరం నుండి ఈ విశ్వము వేరుగా ఉన్నట్లుగా వెలువడింది. Deepamu నుండి వెలుగు పుట్టి Deepamu కన్నా వేరుగా వెలుగుచున్నది కదా. ఆ వెలుగు పుడుతోంది ఎక్కడి నుంచి? దీపం నుంచి పుడుతోంది. కానీ తర్వాత ఏమవుతుంది? దీపం కన్నా కూడా వేరుగా వెలుగుచున్నది కదా. అట్లే ఇదియును. ఇందలి మహత్తు అహంకారము మొదలగునవన్నీ ద్వితీయ స్కందమున వివరముగా వ్యాఖ్యానింపబడినవి. నారాయణుని నుండి ఈ మొత్తము పుట్టుట, పెరుగుట, వాని యందు లీనమగుట అనునవి అతని maya వలన జరుగును. ఇదంతా దేనివల్ల జరుగుతున్నాయంటే మళ్ళీ అతని maya వల్లే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దీపమునకు వెలుగు ఎటువంటిదో దేవునకు maya అటువంటిది. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. దీపముకు వెలుగు ఎట్లా ఉంటుందో దేవునికి maya ఎట్లాంటిదట. వెలుగు దీపము నుండియే వెలువడుచుండును, అంతే కదండి. దీపం నుండే వెలుగు వస్తుంది, కానీ వేరుగా కనిపిస్తుంది. దాని వలన గదిలో ఉన్న వస్తువులు కనిపించును. సత్యమునకు అవి Deepamu వలననే కనిపించును. గదిలో ఉన్న వస్తువులు కనిపిస్తున్నాయి, కానీ దేని వల్ల కనిపిస్తున్నాయి? దీపం వల్లే కనిపిస్తున్నాయి. కానీ మనం అనుకుంటాం వెలుగు వల్ల కనిపిస్తున్నాయి అని. దానివల్ల గదిలో ఉన్న వస్తువులు కనిపిస్తున్నాయి, అది వేరుగా కనిపిస్తుంది. అట్లే దేవుని నుండి maya పుట్టును. దాని వెలుగున కాలము, త్రిగుణములు, పంచభూతములు వాని నుండి సృష్టియు కలుగును. దీపమునకు వెలుగే శోభ, అట్లే దేవునకు మాయయే శోభ. దీపానికి వెలుగు శోభ కదండి, అట్లాగే దేవునికి maya శోభ అంటున్నారు. దీపానికి వెలుగు ఎట్లాంటిదో దేవుడికి maya అట్లాంటిది. ఇది చాలా బేసిక్ పదం అండి. ఈ సృష్టి అంతయు తొమ్మిది విధములు, తొమ్మిది విధంగా ఉంటుందయ్యా ఈ సృష్టి. ఈ తొమ్మిది విధములలో కొంత సృష్టి ప్రాకృతమనియు కొంత వైకృతమనియు వర్గీకరింపబడినది. అదియే మరల కాలము, ద్రవ్యము, గుణములు అనబడు మూడు భేదములతో వచ్చుచూ పోవుచుండును.
సృష్టి తొమ్మిది విధాలు అన్నారు. అందులో కొంత ప్రాకృతం అన్నారు, కొంత వైకృతంగా అన్నారు. అదే మళ్ళా కాలము, ద్రవ్యము, గుణములు అనుముడు మూడు భేదములతో వచ్చుచూ పోవుచుండును అని చెప్తున్నారు. ఆ తొమ్మిది విధముల సృష్టిని గుర్చిన వివరాలు ఇస్తున్నారండి మనకి. తొమ్మిది రకాలు అన్నమాట. అందులో మొట్టమొదటి రకం ఏమిటి? మహత్ ప్లస్ తత్వము అనబడునది మొదటి సృష్టి. అది నారాయణుని సన్నిధి యందే ఉండును, కానీ గుణములచే భేదములు కలిగి ఉండును. The base of creation undergoing change according to qualities. ఇంగ్లీష్లో చెప్పదలుచుకుంటే కనుక మాస్టర్ చెప్తున్నారండి మనకి, the base of creation undergoing change according to qualities అంటే ఏంటి? మహత్తత్వం అనబడేటువంటిది మొదటి సృష్టి, అది నారాయణుని సన్నిధానం నందే ఉంటుంది, కానీ గుణములచే భేదములు కలిగి ఉంటుంది. అదండి. రెండవది అహంకార తత్వము, రెండవ సృష్టి. అది ద్రవ్యము, జ్ఞానము, క్రియ అను మూడు భేదములతో జరుగును. అహంకార తత్వము ఇది రెండో సృష్టి. ఇది ద్రవ్యము, జ్ఞానము, క్రియ అని మూడు భేదాలతో జరుగుతుంది. దీనికి ఇంగ్లీష్లో పేర్లు చెప్పుకోవాలనుకుంటే కనుక మ్యాటర్, కాన్షియస్నెస్ అండ్ యాక్టివిటీ. ఆ తర్వాత మూడోది పంచభూతములు, ఐదు తన్మాత్రల సృష్టి మూడవది. ఇందు శబ్దము, స్పర్శము, రూపము, రుచి, వాసన అనబడు తన్మాత్రల ఐదును పుట్టును. ఇవి శక్తిమయములు, అంటే ఎనర్జీ యూనిట్స్ అన్నమాట. మరియు పృథివీ, జలములు, అగ్ని, వాయువు, ఆకాశము అనబడు పంచభూతముల సృష్టి కూడా ఇందే జరుగును. ఇది ద్రవ్యము యొక్క సృష్టి, అంటే మ్యాటర్ అన్నమాట. ఈ విధముగా ఈ మూడవ సృష్టి శక్త్యాత్మకము, ద్రవ్యాత్మకమై ఉన్నది అని అంటూ ఉన్నారండి. తొమ్మిది విధములైన సృష్టి మనకి చెప్తూ ఉన్నారు. ఒకటి మహత్తత్వం, రెండు అహంకారతత్వం, మూడు పంచభూతములు, ఐదు తన్మాత్రముల సృష్టి అని ఇట్లా వరుసగా ఇస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున కూడా ఇదే అంశములోని విశేషాలను మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.